చికిత్సా శిబిరానికి విచ్చేసిన గత 4 దశాబ్దాలుగా జగిత్యాల పట్టణంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విషయం జగిత్యాల ప్రజలందరికీ తెలుసు. మరి ముఖ్యంగా క్లుప్తంగా చెప్పుకోవాల్సిన విషయాలు రోటరీ చిల్డ్రన్ పార్క్ అనుకోండి, 1982లో ఆ చిల్డ్రన్ పార్క్ డెవలప్ చేసి మున్సిపాలిటీకి రోటరీ పరంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంతేకాకుండా గొల్లపల్లి రోడ్లో ఉన్నటువంటి గ్రేవ్ యార్డ్ రోటరీ మున్సిపల్ హరిశ్చంద్ర శ్మశాన వాటిక కూడా రోటరీ క్లబ్ పక్షాన అభివృద్ధి చేసి మరి ప్రజలందరికీ అనేక సౌకర్యాలు అందులో కల్పించడం రోటరీ ప్రముఖ పాత్ర పోషించింది. మరి ఇప్పుడు అందులో ఎవరు వెళ్ళినా కానీ రోటరీ పరంగా గుర్తించుకో విధంగా అనేక యాక్టివిటీస్ అందులో ఉన్నాయి. అంతేకాకుండా లాస్ట్ 35-40 ఇయర్స్ నుండి ఇప్పుడు మనకు శస్త్రచికిత్సలు ఏంటంటే ఇప్పుడు మైక్రోస్కోపిక్ డాక్టర్ సంజయ్ కుమార్ గారు నిర్వహిస్తున్నటువంటి I camps ఏదైతే ఉందో మైక్రోస్కోపిక్ సర్జరీస్, గతంలో Rotary Warangal regional hospital doctor Parthasarathy Reddy గారు ఉండ్రి, వారి ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంతో పాటు జగిత్యాల చుట్టుపక్కల గ్రామాలు రాయికల్, గొల్లపల్లి, ధర్మపురి, కొడిమ్యాల్, మల్యాల అన్ని గ్రామాల్లో I camps నిర్వహించి మరి వారందరికీ ఒక మెగా క్యాంప్ లాగా, ఒక యజ్ఞం లాగా జగిత్యాల పట్టణ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి అప్పుడున్న టెక్నాలజీతో ఉచిత ఆపరేషన్లు ఒక 10,000 ఆపరేషన్లు గతంలో నిర్వహించడం జరిగింది. మరి after this development of this technology and science ఆ మెగా శిబిరాలు తక్కువ చేసేసి డాక్టర్ సంజయ్ గారి ఆధ్వర్యంలో లాప్రోస్కోపిక్ మైక్రోస్కోపిక్ సర్జరీ మరి has gone to Coimbatore specially to learn that sutureless surgeries. అంటే మీకు అయినటువంటి ఆపరేషన్లు కుట్లు లేనటువంటి నైపుణ్యతను గలటువంటి నాణ్యమైనటువంటి ఆపరేషన్లు అవి. అది ట్రైనింగ్, ప్రత్యేక శిక్షణ ఉంది. మీ అందరికీ ఉచితంగా లాస్ట్ 10 ఇయర్స్ నుండి ఒక 8,000 పైన ఆపరేషన్లు నిర్వహించి మరి ఈరోజు కొత్తగా పావని ఆసుపత్రి ద్వారా ఒక 1000 ఆపరేషన్లు నిర్వహించాలనే సంకల్పంతో మన జిల్లా కలెక్టర్ గారిచే ప్రారంభం చేయడం నిజంగా అభినందనీయం. We are proud of you Doctor Sanjay, you are blessed with this. ఎందుకంటే మా రోటరీకి you are one of the main asset with all. అంటే యాక్టివిటీ చేసేది ఏమున్నా జనరల్గా మ్యాక్సిమం హెల్త్ క్యాంప్సే ఉంటాయి. హెల్త్ క్యాంప్స్ నిర్వహించాలంటే we need the support of doctors. Without doctors we cannot conduct any health camps like that. మరి గతంలో జగిత్యాలలో నిర్వహించినటువంటి అనేక ఆరోగ్య శిబిరాల్లో అపోలో ఆసుపత్రి, సికింద్రాబాద్ యశోద ఆసుపత్రి, కరీంనగర్ ప్రతిమ ఆసుపత్రి, క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్స్ బసవతారక ఆసుపత్రి, మరి సుశ్రుత హాస్పిటల్, ఇలా అనేక హాస్పిటల్స్ వైద్య నిపుణులతో మేమందరం ఇక్కడ ఒక కలెక్టివ్గా నిర్వహించడం జరిగింది. మరి ఇంత యాక్టివిటీ చేసిన ఒక రోటరీ పరంగా కానీ హ్యాపీ పరంగా కాదు, విత్ సపోర్ట్ ఆఫ్ మరి లోకల్ ఆఫీసర్స్ అనుకోండి, press, print media, electronic media, మరి మీలాంటి బెనిఫిషరీస్ అందరు కలెక్టివ్గా చేస్తేనే any activity we can do successfully. మరి మేము చేసే యాక్టివిటీస్కి సపోర్ట్ ఇచ్చినటువంటి అందరికీ ఈ సభ పక్షాన వారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి లాస్ట్ ఇయర్ కూడా మరి డిఎంహెచ్ఓ గారు తెలుసు, ప్రగతి వెల్ఫేర్ సొసైటీ హైదరాబాద్ నుండి మహిళలకు వ్యక్తిగత శుభ్రత కింద శానిటరీ నాప్కిన్స్ అవగాహన కార్యక్రమాలు కూడా రోటరీ పరంగా నిర్వహించి ఇక్కడ ఆశా వర్కర్స్ అనుకోండి, కస్తూర్బా బాలికలకు, గ్రామీణ ప్రాంత మహిళలకు కూడా శానిటరీ నాప్కిన్స్ ఒక 2 లక్షల విలువ గల నాప్కిన్స్ కూడా మేము రోటరీ పరంగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. In future also the support of all of you will be conducting same such activities. మరి అంతేకాకుండా మా I camps విషయంగా ఇప్పుడు మా క్లుప్తంగా మా పాస్ట్ ప్రెసిడెంట్ సిరిసిల్ల శ్రీనివాస్ గారు క్లుప్తంగా మాట్లాడవలసిన కోరుచు మీ అందరికీ ఒక కొద్ది ఎక్కువ సమయం తీసుకోవాలి, అద్దాలు అవన్నీ పంపిణీ ఉంటుంది, ఒక 15 నిమిషంలో కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ పేషెంట్గా ఉండి క్లోజ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఆ పదానికి ఒక అర్థం చేకూర్చే విధంగా జగిత్యాల ప్రాంతంలో రోటరీ క్లబ్ అంతర్జాతీయ సంస్థ అలాగే యాపీ సంస్థలకు ఒక వెన్నుదన్నుగా నిలుస్తూ రోటరీ క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్గా, యాపీ పాస్ట్ ప్రెసిడెంట్గా తను చేసిన సామాజిక కార్యక్రమాలు మన కళ్ళ ముందు కనబడుతున్న నేపథ్యంలో ఈరోజు తను జగిత్యాల శాసనసభ్యునిగా ప్రతిరోజు ఉదయం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రజలతో సతమతమవుతూనే ఉచితంగా కంటి ఆపరేషన్ నిర్వహించడం నా బాధ్యత అని చాటి చెప్పే విధంగా ఈరోజు పావని కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో తను స్వయంగా ఒక బృహత్తర కార్యక్రమం ఎందుకంటున్నామంటే, మేము రోటరీ క్లబ్ ద్వారా, హ్యాపీ ద్వారా గతంలో ఒకే సంవత్సరంలో 1100 కంటి ఆపరేషన్ తను స్వయంగా చేసిన ఘనత తనకుంది కనుక ఇప్పుడు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారు. శాసనసభ్యునిగా నేను బిజీ ఉంటున్నప్పటికీ కూడా ప్రజలకు, జగిత్యాల ప్రాంతంలోని పేద ప్రజలకు ఒక మంచి సేవ చేయాలన్న దృక్పథంతో 1000 కంటి ఆపరేషన్లు అంటే 100 రోజుల్లో 1000 ఆపరేషన్లు నిర్వహించాలన్న లక్ష్యానికి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ రవి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని నిన్ననే అంటే సుమారు 2.5 లక్షల రూపాయల వ్యయంతో కూడిన 25 ఆపరేషన్ ఉచితంగా చేయడంతో ప్రారంభించిన ఈ కార్యక్రమం 100 రోజుల్లో పూర్తి కావాలని మనందరి పక్షాన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి వెన్నుదన్నుగా మనము నిలుద్దామని కోరుకుంటూ, ఇకపోతే జగిత్యాల రోటరీ క్లబ్ మరియు హ్యాపీ సంస్థల ద్వారా మేము గ్రామీణ ప్రాంతాల్లో సుమారు అంటే 15 బోర్వెల్స్ కూడా అందజేయడం జరిగింది సార్. అంటే 100 బోర్వెల్స్తో పాటు వాటర్ ట్యాంక్స్ అంటే ఇప్పుడు ఈ 500 litres, 2000 litres, 1000 litres RO plants సుమారు 15 ఇప్పటివరకు మేము అందజేస్తున్నాం సార్. అలాగే వికలాంగులకు చేతికర్రలు కానీ హ్యాండ్స్ కానీ ఇట్లాంటివి చేసి అవిటితో పాటు మెగా హెల్త్ క్యాంప్స్ అలా చేస్తూ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఒక మంచి కార్యక్రమాల మీ అధికారులందరి సహకారంతో ప్రజలందరి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం సార్. ఇక మేము అంటే మాకు రోటరీ క్లబ్ ఐపీ సంస్థ తను ప్రజెంట్గా ఉన్నప్పుడు ఒక కార్యక్రమం చేపట్టాం సార్. వికలాంగులకు ఈ లెగ్స్ ఇవ్వడం, జైపూర్ లెగ్స్ అందించిన సందర్భంలో ఒక 2 కాళ్ళు లేని ఒక యువకుడు వచ్చాడు సార్. అంతకుముందు ఒక 1 వీక్ టెస్ట్ చేయించుకున్న తర్వాత ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ సార్. డిస్ట్రిబ్యూషన్ రోజు ఆ కాళ్ళు పెట్టుకొని స్టేజ్ మీద డ్యాన్స్ చేశారు. డ్యాన్స్ చేస్తే వాళ్ళు ఏడుస్తుంటే నిజంగా రియల్లీ అది ఒకటి మర్చిపోలేని సంఘటన మాకు. ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా తను ప్రజెంట్ ఉన్న హయాంలో చేసిన అదొకటి అపూర్వ సంఘటనగా మేము మీ ముందు చెప్తున్నాం సార్. అంటే చేసిన ఒక మంచి పని 10 మంది సమక్షంలో చెబితే బాగుంటుందని మా ఆలోచన సార్. ఇకపోతే మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా సమాజం కొరకు, ప్రజల కొరకే అన్న.
జస్ట్ మనకు 5 డేస్ బ్యాకే మా డిపార్ట్మెంట్ మమ్మల్ని డిఎంహెచ్ఓ మరియు మా ప్రోగ్రామ్ ఆఫీసర్ని పిలిపించుకొని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో మీ ప్రభుత్వం తరఫున మీ సహకారం నాకు ఉండాలి. నేను ఫ్రీగా 1000 కేసెస్ చేయాలని అనుకుంటున్నాను. మీ సహకారం కావాలంటే మేము డెఫినెట్గా చేస్తామని చెప్పి జస్ట్ మొన్న శనివారం రోజు మేము మీటింగ్ పెట్టాము. జస్ట్ ఈ 2 డేస్ లోపలనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. జనరల్లీ ఇది ప్లాన్ చేస్తే ఒక 1 month 1.5 month తీసుకుంటారు, కానీ వితిన్ 2 డేస్లోనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఈ స్క్రీనింగ్ చేయడం జరుగుతున్నది. ఈ 5 డేస్ లోపల 25 కేసు చేయడం అంటే ఇది కొద్దిగా ఆలోచించదగ్గ విషయమే. ఇలానే ఎమ్మెల్యే గారు అంటే మనకు ఎమ్మెల్యే గారు plus eye doctor, eye specialist ఈ మార్చ్ లోపల ఈ 100 డేస్ లోపల 1000 కేసెస్ చేస్తారని, ఇంకా అంతకన్నా ఎక్కువనే చేస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం ముగిస్తాను.
మా పావని కంటి ఆసుపత్రి ఆవరణలో జరిపిన ఉచిత కంటి ఆపరేషన్ల శిబిరానికి నేను పిలవగానే వచ్చేసిన జిల్లా పాలనాధికారి గౌరవనీయులు. ఎందుకంటే సేవ చేయాలంటే అందరికీ అవకాశాలు రావు, కొందరికి వస్తాయి, కొందరు రావు. నాకు ఈ అవకాశం నిజంగా చెప్పాలంటే ఇట్లా ప్రాక్టీస్ పెట్టిందో లేదో అట్లా వచ్చింది. మెట్పల్లి కాడ ఇట్లా పెట్టగానే జగసాగర్ ఏదో క్యాంపు పెడుతున్నాం అని చెప్పి 93లో అక్కడ తీసుకుపోయారు వాడికి. ఆడికి వెళ్ళి స్టార్ట్ అయింది. ఆడ స్టార్ట్ అయిందంటే మెట్ల చిట్టాపూరు, వేంపల్లి వెంకటరావుపేట, అక్కడ రోటరీ క్లబ్, మా డాక్టర్ సహకారం, రోటరీ సభ్యులు అందరి సహకారంతో ఎన్నో క్యాంపులు చేసినాం. ఇంతకుముందు కూడా చెప్పాను. కానీ 2005లో పార్థసారథి గారు కలెక్టర్ ఉన్నప్పుడు ఒక ఛాలెంజ్ ప్రోగ్రామ్ వచ్చిండే మాకు, గిఫ్ట్ ఏ సైట్ ప్రోగ్రామ్. అప్పుడు కెనడా ఫండింగ్ ఆపరేషన్కు 600 రూపాయలు ఇస్తాం, ఎల్వి ప్రసాద్ వాళ్ళ పర్యవేక్షణ ఏదో వాటి ఆషామాషి కాదు. సో అది ఎక్కడ చేయాలి, ఎవరు చేయాలన్నప్పుడు చాలామంది ముందుకు రాలే. జగిత్యాల 10,000 ఆపరేషన్లు మొత్తం అప్పుడు 9 జిల్లాలు, హైదరాబాద్, గుంటూరు కలిపి టార్గెట్ 9 జిల్లాలు, హైదరాబాద్, గుంటూరు మాది అప్పుడు రోటరీ 3150 అంటారు. అంటే మేము ఒక 1100 చేస్తామని చెప్పి తీసుకొని అనగానే అప్పుడు అందరితో నివారణకు చైర్మన్ జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. మొదటి నుంచి కూడా నాకు రాజకీయ సంబంధాలు ఉన్నా కానీ వెళ్ళి కలెక్టర్ పార్థసారథి గారు కలిసినాం. అప్పుడు ఇప్పుడైనా బిజీ, ఇప్పుడు బాధ్యతలు ఇంకా ఎక్కువైనాయి. అప్పుడు ఇంకా జిల్లా పెద్దది కాబట్టి చాలా అయింది. పార్థసారథి గారు ఒకసారి పిలవగానే వస్తే అప్పుడు ఈ గల్లీ చిన్నగుండే, ఇప్పుడు కొద్దిగా ఇదంతా వెనక పోయింది. ఇక్కడనే స్టే చేసి ఈడికాడి పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రోగ్రాం ప్రారంభించుకొని సక్సెస్ చేసుకున్నాం. అది మాకు ఎంతో ధైర్యాన్ని, సంతృప్తినిచ్చింది మా రోటరీ క్లబ్ మిత్రులకు కానీ మా అందరికి కూడా. ఆ తర్వాత రెగ్యులర్గా చేయడము, ప్రభుత్వం కూడా కొన్ని నిబంధనలు పెట్టింది. ఒకప్పుడు చెప్పుకుంటాం గొప్పగా, ఇంతకుముందు సార్ కూడా చెప్పింది, హాస్పిటల్ క్లబ్ రెండు బంద్ చేసి రెండు బంగ్లాల నడుముల గోడలు తీసి క్లబ్లో పడుకోబెట్టి 155 ఆపరేషన్లు చేసాం. అందరు డాక్టర్లు సహకరించారు. ఒకరితో అయ్యే పని కాదు, ఏ పని చేయాలని ఒకరితో కాదు. చాలామంది డాక్టర్స్ లోకల్ వాళ్ళు, కామారెడ్డి, కరీంనగర్, మంచిర్యాల, వరంగల్ డాక్టర్స్ అందరూ వచ్చారు. ఆ రకంగా ఎన్నో ఎవరు ఊహించని చేసాం. తర్వాత ప్రభుత్వం ఒక డాక్టర్ 40 కంటే ఎక్కువ చేయొద్దు, 30 కంటే ఎక్కువ చేయొద్దు అని కొన్ని నిబంధనలు వచ్చినాయి. రికగ్నైజ్డ్ హాస్పిటల్లో చేయాలంటే దానికి మనకుంది రికగ్నిషన్, ఆ గుర్తింపు ఉన్నది. కాబట్టి మనము చేసినప్పుడు అలా 20, 25, 30 దాటకుండా చేస్తూ ఉన్నాం. దీనికి కరోనా వచ్చి నిన్న మా సార్ కాని వాళ్ళే, మన విజయ్ సార్ మీ అందరికీ తెలుసు. విజయ్ సార్ కూడా చేస్తుంటే, తన భార్య కూడా కంటి డాక్టర్ అప్పుడప్పుడు వస్తుంటే, అట్లనే నేను మర్చిపోవద్దు. ఎందుకంటే నిన్న నేనెంత పని చేసినా అవతల మా కంపౌండ్లో అంత పని చేసిండా లేదా? మా తుడిచేటం ఎంత శుభ్రంగా పెట్టింది, సాగు పెట్టిందా లేదా? అద్దం అద్దం లెక్క పెట్టిండా ఇంకేడ వస్తుంది. మరి వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరి సహకారం ఉంటేనే మంచిగా అవుతుంది. మరి ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. సమయం ఉండలేదు, కానీ మొన్న అనిపించింది ఇక కరోనా అయింది, ఇదైపోయింది, ఏదైనా ఒక కార్యక్రమం తీసుకుందామని అనిపించి మా హాస్పిటల్ డాక్టర్ మా పిల్లల్ని అడిగిన, చేద్దాం అంటే చేద్దాం సార్, అన్నాన్ని చేసినాం చేద్దామని వాళ్ళు అన్నారు. మరి అంతకుముందు ఏం చేస్తాం, మేము ఊర్లలో పోయి క్యాంపులు పెడుతుంటే జగన్నాథ్పూర్ పోదు, ఇంక అన్నిటికంటే కొన ఎల్లడూరు మండలం పోయినాం, ఆడే పోయి చూసి తీసుకొచ్చుడు, లేకపోతే ఇక్కడెక్కడన్నా పెట్టి చేయడం చేస్తుంది. అంతా కొంచెం సమయం లేదు కాబట్టి మరి ప్రభుత్వానికి కూడా దీనికి యంత్రాంగం ఉంటుంది కళ్ళ దాని విషయంలో. వాళ్ళ సహాయం కూడా అడిగి మన మీటింగ్ పెడితే డిఎంహెచ్ఓ గారు, మా డిప్యూటీ డిఎంహెచ్ఓ జయపాల్ రెడ్డి, శ్రీనివాసు, నయీమా, సమయుద్దీన్ సారు, అట్లనే మా ఆప్తాల్మిక్ అసిస్టెంట్స్ సురేష్, అజయ్, రవేతిగా తమ్ముడు లెక్కన జగిత్యాల ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు పిలిచినా వస్తాడు. 20 ఏళ్ళు అయితే కావచ్చు, ఇంకా మా తిరుపతి లేడు, ఏదో జిల్లాలో ఉద్యోగం చేస్తాడు, నేను పిలవగానే వచ్చి క్యాంప్ ఉన్నదంటే వచ్చి కూర్చుంటారు. ఈ రకంగా అందరి సహకారంతో చేస్తూ ఉన్నాం. మొన్న కూడా చెప్పగానే గాంధీనగర్లో మన కిలాగడ్డ దగ్గర మోతేవాడకట్ట, ఎందుకంటే ఈ ఊరుకు చివరున్నాయి, బాగా మంది బీదవాళ్ళు ఉండే ఏరియా, అవి ముందుగా చేయాలని చెప్పిన మీరు అందరూ కూడా ఆ ప్రాంతం వాళ్ళే. మరి అక్కడ స్థానిక నాయకులు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలలో వచ్చారు. దీంట్లో ఏం పార్టీ గుర్తు జెండాలు పెట్టాం కదా, ఏం లేదు కదా, పార్టీలు లేవు, జెండాలు లేవు. రాజకీయాల తర్వాత మీ అందరు కూడా వచ్చి చేయించుకున్నందుకు ప్రత్యేకంగా మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టరు నయం చేస్తాడు, డాక్టర్ వైద్యం చేస్తాడు, సారీ డాక్టర్లో వైద్యం చేస్తాం, భగవంతుడు నయం చేస్తాడు. విన్నారా? ఇంగ్లీష్లో చెప్తారు అన్నట్టు, డాక్టర్ ట్రీట్స్, గాడ్ క్యూర్స్.
సో ఏ మతం వాళ్ళైనా మేము చేసే పని మేము మనస్ఫూర్తిగా చేస్తూ ఉన్నాం. మీ అందరు కూడా మంచిగా వచ్చింది, బాగుంటుంది వల్ల అందరికి మంచిగా వచ్చింది, చూసినాం, అందరికి కనబడ్డది. అందరికి కనబడుతుందా? నిన్న కనబడదా? ఇవాళ కనబడుతుంది కదా. ఒక రాత్రి ఉన్నట్టు ఉండకపోతారు, ఇంటికి పోతా పోతాను ఉరికిద్రి. ఇదో మంచిది. సో ఈ రకంగా అంతకుముందు ఇప్పటికీ ఒక మార్పు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వల్ల ఇక భగవంతుని దయ వల్ల తప్పకుండా అందరి సహకారంతో చేస్తామని చెప్పి ఆశిస్తూ, మరి కలెక్టర్ గారికి చాలా మీటింగ్స్ ఉండే ఇవాళ, నాకు కూడా తెలుసు ఆ మీటింగ్ నేను కూడా పోవాలి, అయినా కానీ ఎందుకంటే అప్పుడు 1100 చేసినప్పుడు కూడా అప్పుడు ఆ కలెక్టర్ గారు పిలిచి చేసిన, ఇవాళ ఈ కలెక్టర్ గారు కూడా రావాలి అని చెప్పి నాకు ఇంట్రెస్ట్ ఉండింది. వారిని కోరగానే వారి విలువైన సమయం ఇచ్చినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరియు రోటరీ క్లబ్ హ్యాపీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు పావని కంటి ఆసుపత్రి డాక్టర్ సంజయ్ గారి నేతృత్వంలో చేసినటువంటి ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా వివరిస్తున్నటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అలానే ఈ ఉచిత కంటి వైద్య శిబిరం బెనిఫిషియరీ గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా వేరియస్ సర్వీసెస్ చేస్తున్నప్పటికీ సమాజంలో ఉన్నటువంటి డాక్టర్స్ మరియు వేరియస్ అసోసియేషన్స్ ముందుకు వచ్చి ఈ మెడికల్ క్యాంప్స్ పెట్టడము, రిమోట్ ఏరియాస్లో రీచ్ అవుతూ ఫ్రీగా మెడికల్ క్యాంప్స్ చేయడం చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు ప్రజాసేవలో ఉంటూ వారి ప్రొఫెషనల్ లైఫ్ అయినటువంటి రెగ్యులర్ డాక్టర్ వృత్తిని మర్చిపోకుండా బిజీగా ఉన్నప్పటికీ ఫ్రీక్వెంట్గా ఈ ఐ ఆపరేషన్స్, I surgeries చేయడము చాలా సంతోషం. ఇంతకుముందే ఈ కార్యక్రమానికి వచ్చే ముందు హాస్పిటల్లో కూడా చూడడం జరిగింది. చాలా చక్కటి ఎక్విప్మెంట్స్, జగిత్యాల టౌన్లో ఉండాల్సిన దానికంటే ఇంకా మెరుగైన equipments, facilities, surgery rooms, waiting rooms, post surgery rooms చాలా చక్కగా ఉన్నాయి. ఒక లక్ష్యంతో 100 రోజుల్లో 1000 ఆపరేషన్స్ ఉచితంగా చేయాలని ఒక ప్రోగ్రాం పెట్టుకొని ముందుగా 25 మందితోటి ఈరోజు లాంచ్ చేసి వాళ్ళందరికీ కూడా సర్జరీస్ చేయడము, వాళ్ళందరూ కూడా నిన్నటికి ఈ రోజుకి ఎంత తేడా ఉంది అన్నది వారు స్వయంగా చెప్తా ఉంటే నిన్నటి కనబడలేదు సార్ సరిగ్గా, ఇప్పుడు చాలా బాగా కనిపిస్తుందని డాక్టర్ గారికి thanks చెప్పడము మనం అందరం కూడా చూస్తా ఉన్నాం.
ఆల్మోస్ట్ ఒక 1000 మెంబర్స్ అని అంటే 1000 సర్జరీస్ చేస్తే 1000 ఫ్యామిలీస్, ఏజ్డ్ పీపుల్ ఎవరైతే సొంతంగా I surgeries చేసుకోలేక కళ్ళు సరిగ్గా కనబడకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారో వాళ్ళందరి దీవెనలు వారికి తప్పకుండా ఉంటాయి. అలానే ఎంత బిజీ ఉన్నప్పటికీ ఈ సర్జరీస్ మీరు మీ మిత్ర బృందం మరియు మిగతా అసోసియేషన్స్ వారి సహకారంతో మున్ముందు ఎక్కువ కార్యక్రమాలు టేకప్ చేస్తూ ఇదే స్ఫూర్తిని మిగతా డాక్టర్స్ కూడా తీసుకొని వాళ్ళ వాళ్ళ టైంని బట్టి, పరిస్థితిని బట్టి, నైపుణ్యాన్ని బట్టి వాళ్ళు కూడా medical camps for outreach programs చేయాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసిన డాక్టర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ వాసవి కంటి ఆసుపత్రి సిబ్బంది మిగతా అందరికీ కూడా starting from down the line till the doctor అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కంటి ఆపరేషన్ సుమారు 10,000కు పైగా చేసిన ఆపరేషన్లో ఇంతవరకు ఏ ఒక్క ఆపరేషన్ కూడా నెగటివ్ అన్నది రాలేకపోవడం అది ఒక మంచి పరిపాలనలో వైద్యం మీద ప్రత్యేక దృష్టి సారించిన సందర్భం మనకు తను వచ్చిన బాధ్యతలు చేపట్టి జిల్లాను ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని సందర్భంగా మనసారా కోరుకుంటూ మా వంతు మీరెప్పుడు పిలిచినా ఒక సామాజిక సేవా కార్యక్రమాల్లో మీకు తోడు.
బుగ్గారం మండలం కానీ, వెలేటూరు కానీ, ధర్మారం, గొల్లపల్లి, మల్యాల్, కొడిమ్యాల్ విలేజ్, మెట్పల్లి, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ ఇవన్నీ కూడా. కానీ ఇప్పుడున్న నా సమయాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ఇప్పుడు ఈ 1000 ఆపరేషన్ల ప్రోగ్రాం మాత్రం ముందుగా ఈ జగిత్యాల టౌన్ చుట్టుపక్కల జగిత్యాల నియోజకవర్గ పరిధిలోనే చేయదలిసిన కొందరు అనొచ్చు, రాజకీయాలకు సంబంధం లేదు, ఏ పార్టీ వాళ్ళైనా ఏ కులం మతం లేదు, బీద వాళ్ళు ఎవరైనా రావచ్చు. కానీ కొందరు వస్తే ఎమర్జెన్సీ వస్తే చేస్తాం, కానీ బయట పోయి క్యాంప్ చేసినంత టైం లేదు. తర్వాత ఈ టార్గెట్ అయిన తర్వాత మాకు తప్పకుండా మళ్ళీ తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాం.